సోమవారం యాలాల మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మండల పార్టీ పదవులు ఆశించే ఆశావాహుల నుండి అప్లికేషన్లను స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా పార్టీ అధ్యక్షులు పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి మరియు పిసిసి పరిశీలకులు వినోద్ రెడ్డి, నరేందర్ మరియు ఫైనాన్స్ కమిషన్ సభ్యుడు రమేష్ మహారాజ్, తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడి పనిచేసే ప్రతి కార్యకర్తకు గుర్తింపు ఉంటుందని, అందరూ కలిసి కట్టుగా స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలుచుకోవాలన్నారు. అయితే ఈ సమావేశానికి మండల పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి, యాలాల సహకార సంఘం chairman Surender Reddy, market committee chairman Balreddy, డైరెక్టర్లు రాజు, శ్రీనివాస్, మండల పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు అమృతయ్య, అక్బర్ బాబా, మండల పార్టీ మాజీ అధ్యక్షులు భీమయ్య, సంగం హనుమంతు, గాజుల మండల్ మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అన్ని మండలాల్లో కూడా ఈ యొక్క మీటింగ్స్ అనేది పెట్టడం జరుగుతుందన్న విషయాన్ని మీ అందరు కూడా తెలియజేస్తూ, మనం ఆర్గనైజేషన్లో పనిచేస్తే ఎప్పటికైనా సరే గుర్తింపు ఉంటుంది. నేను రెండు సార్లు మన జిల్లాకు సంబంధించిన అధ్యక్షుడిగా పనిచేశాను. రాష్ట్ర స్థాయి లోపల కూడా ఈ యొక్క శక్తి అని మెంబర్షిప్ డ్రైవ్ సంబంధించిన దాన్ని కూడా చైర్మన్గా పనిచేసినాను. ఇదే కాకుండా జానారెడ్డి గారు సిఎల్పి నాయకుడిగా ఉంటే సిఎల్పి కార్యదర్శిగా పనిచేసినాను. ఈ విధంగా ఎల్లప్పుడూ నేను కాంగ్రెస్ పార్టీ యొక్క భావజాలాన్ని ప్రజలకు, కార్యకర్తలకు ఏ విధంగా చెప్పాలి అన్న దాంట్లోనే నేను పనిచేయడం జరిగింది. మీకందరు కూడా నేను చెప్పేది ఏంటంటే, మన గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న తొమ్మిది తొమ్మిది.
స్వీకరించే కార్యక్రమం ఇది. కావున మీకు నిన్న మొన్ననే తెలియజేయడం జరిగింది. ఎవరైతే ఆసక్తి ఉన్నారో వారు దరఖాస్తు ఫారం నింపి మనకు వచ్చిన పరిశీలకులకు ఇచ్చినట్లయితే వారు ఆ యొక్క దరఖాస్తులను పరిశీలించి పార్టీకి మరి ఎవరైతే న్యాయం చేయగలుగుతారనో వారు కూడా విచారణ ఎంక్వైరీ చేసుకొని మరి పార్టీ అభివృద్ధి కొరకు ఎవరైతే కృషి చేస్తారో వారిని నియమింపబడుతుంది. కావున ఆశావాహులు ఎక్కువగా ఉన్నప్పటికీ మరి పదవి మాత్రం ఒకరికే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వచ్చిన వారు మరి ఇది కాకుండా రాని వారు వచ్చిన వారు అందరూ కలిసి మరి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో మన మండలం నుంచి మరియు అత్యధిక స్థానాలు గెలిచి లోకల్ పార్టీ మరి ఎంపీపీ, జెడ్పీటీసీ స్థానాన్ని మరి అదేవిధంగా ఎక్కువ మెజార్టీ సర్పంచ్ స్థానాన్ని కల్వ కైవసం చేసుకోవడానికి మనమందరం కూడా ఒకరికొకరు కలిసి మరియు యొక్క కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి పథంలో తీసుకుపోవడానికి మేమందరం కూడా కృషి చేస్తామని ముఖ్యంగా దయచేసి.
ఈరోజు ముఖ్య ఉద్దేశం మనకందరికీ పార్టీ పరంగా ఏనో నాలుగు గోడల మధ్యలో కూర్చొని పేర్లు రాసుకొని ప్రెసిడెంట్ డిక్లేర్ చేసేది గతంలో ఉండే, ఆ విధంగా ఉండొద్దని చెప్పి గౌరవ ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే గారు, మన leader of opposition parliamentarian Rahul Gandhi గారు, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన పిసిసి అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారు, మన స్టేట్ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారు కలిసి మీరు ఎక్కడైతే మన కార్యకర్తలు ఉంటారో ఆ మండలానికి వెళ్ళండి. ఆ మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామం నుంచి ఉన్నటువంటి మన పార్టీకి కష్టపడి పనిచేసినటువంటి ప్రతి ఒక్కరిని పిలిచి దాంట్లో ఎవరు సీనియర్ లీడర్లు ఎవరైతే ఉన్నారో, రెండు వేల పదిహేడు కొద్ది ముందు ఎవరైతే పనిచేసి ఉన్నారో వారిని, వారితోని బయోడేటా, వారు పార్టీకి ఏమేమి సేవలు చేసిండ్రు, ఆ అప్లికేషన్స్ అందరు కూడా మీకు రెండు రోజుల నుంచే మన క్యాంప్ ఆఫీస్ నుంచి మీకు షేర్ కూడా చేయడం జరిగింది. మా దగ్గర కూడా ఉన్నాయి. తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఇప్పుడు ఉన్నటువంటి పోస్టు మండల పార్టీ అధ్యక్షుడు, ఇంకా చాలా పోస్టులు ఉన్నాయి, కొన్ని నామినేటెడ్ పోస్టులు కూడా ఉన్నాయి. మీకు ఏదేదైతే కావాలనో మీ అన్నీ మీ అర్హతలను బట్టి మీరందరూ కూడా అప్లికేషన్ ఫామ్ ఫిల్అప్ చేసి ఇవ్వండి. ఎందుకంటే గతంలో ఏనో నాలుగు గోడల మధ్యలో కూర్చున్నాం, ఇంట్లో కూర్చున్న పేర్లు రాస్తుంటే పలానా ఇల్లాయ కావాలి, పలానా పుల్లాయ కావాలని చెప్పి ఆ వ్యవస్థకు స్వస్తి పలికి డీసెంట్రలైజేషన్. ఎందుకంటే మనకు ప్రజలు మీరు వీరి మనం గెలిపించే వాళ్ళు, కార్యకర్తలు బాగున్నప్పుడే పార్టీ బాగుంటుంది. పార్టీ స్టాండర్డ్ ఉండాలంటే కార్యకర్తల నుంచి ఆ లీడర్ వస్తే బాగుంటుందని ఒక మంచి ఉద్దేశంతో మన తెలంగాణలో ఇది ఇంప్లిమెంట్ చేయడం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.